పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ తెలంగాణ రాజకీయాల్లో ఊహించిన కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ అదే ఊపును కొనసాగించాలని భావిస్తూ ఉండగా, ఎంపీ ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు దక్కించుకోవాలని బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు తమ వ్యూహాలకు పదును పెడుతున్నాయి. ఇలా పార్టీలు గెలుపు అస్త్ర శస్త్రాలను రెడీ చేసుకుని పనిలో పడగా, నేతలు కూడా తమకు కలిసొచ్చే పార్టీలోకి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే పలువురు బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్, బీజేపీ గూటికి చేరుకుని టికెట్ల రేసులో ఉండగా, తాజాగా గులాబీ పార్టీకి మరొక షాక్ తగిలేలా కనిపిస్తోంది. భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైళ్ల రాజశేఖర్ రెడ్డి పార్టీ మారేందుకు సిద్ధమైనట్లు ప్రచారం జరుగుతోంది. ఒకటి రెండు రోజుల్లో ఆయన గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పి హస్తం గూటికి చేరతారని జిల్లా రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో భువనగిరి నుంచి పోటీ చేసిన ఆయన కాంగ్రెస్ అభ్యర్థి కుంభం అనిల్ కుమార్ రెడ్డి చేతిలో ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో వరుసగా విజయం సాధించిన పైళ్ల రెండు వేల ఇరవై మూడులో మాత్రం పరాజయాన్ని మూటగట్టుకున్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరి ఎంపీగా పోటీ చేయాలని ఆయన భావిస్తున్నట్లు సమాచారం. ప్రస్తుతం భువనగిరి ఎంపీ స్థానానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఖరారు చేయలేదు. గతంలో కోమటిరెడ్డి బ్రదర్స్ ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించగా ఇప్పుడు వారిద్దరూ ఎమ్మెల్యేలుగా కొనసాగుతున్నారు. ఈ నేపథ్యంలో సరైన అభ్యర్థి కోసం కాంగ్రెస్ కూడా చూస్తోంది. శాసన మండలి చైర్మన్ బీఆర్ఎస్ నేత గుత్తా సుఖేందర్ రెడ్డి తనయుడు గుత్తా అమిత్ రెడ్డి సైతం కాంగ్రెస్ పార్టీలో చేరతారని ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే ప్రభుత్వ సలహాదారు సీఎం రేవంత్ సన్నిహితుడు విఎం నరేందర్ రెడ్డితో అమిత్ భేటీ అయ్యారు. ఆయన భువనగిరి ఎంపీ టికెట్ ఆశిస్తూ ఉండగా కోమటిరెడ్డి కుటుంబంతో గుత్తా ఫ్యామిలీకి ఉన్న విభేదాల నేపథ్యంలో ఆయన టికెట్ కష్టమనే వాదన వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో తెరపైకి పైళ్ల శేఖర్ రెడ్డి పేరు వచ్చింది. పైళ్లాను పార్టీలో చేర్చుకుని టికెట్ కేటాయించాలని కాంగ్రెస్ కూడా భావిస్తోందట. ఆర్థికంగా బలంగా ఉండడం పైళ్లకు ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంది. మరో రెండు మూడు రోజుల్లో పార్టీ పెద్దల సమక్షంలో ఆయన పార్టీలో చేరనున్నట్లు సన్నిహితులు చెబుతున్నారు.